గాజువాకలో నూతన నటీనటులతో సినిమా షూటింగ్ పూజా కార్యక్రమాలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. సిటీలో చిత్రీకరణ నిర్మాతకు బడ్జెట్ భారం కాదు. Film federation president Bhupathiraju Srinivas. Visakha జిల్లా తీర భూమి గాజువాక నియోజకవర్గంలో బిఎస్ఆర్ స్టూడియోస్లో ఆదివారం సినిమా షూటింగ్కి సంబంధించిన పూజా కార్యక్రమంలో లాంఛనంగా ప్రారంభమయ్యాయి. దర్శకుడు మాట్లాడుతూ ప్రొడక్షన్ నెంబర్ 1 ఆర్జీ క్రియేషన్స్ బ్యానర్లో నూతన నటీనటులతో చిత్రం కేవలం సింగిల్ షెడ్యూల్లో పూర్తి చేస్తానని ఆయన అన్నారు. చిత్రానికి సంబంధించి నటీనటుల కోసం గతంలోనే ఆడిషన్స్ నిర్వహించడం జరిగిందని ఆయన తెలిపారు. నూతన నటీనటులు కావడంతో చిన్నగంట్యాడ నియో డీమార్ట్ పరిసర ప్రాంగణం బిఎస్ఆర్ స్టూడియోలో నటనకు సంబంధించి మెలకువలు నేర్పేందుకు ఆదివారం నుంచి వర్క్షాప్ నిర్వహించడం జరుగుతుందని, వచ్చే నెల నుంచి విశాఖలో సుందరమైన ప్రదేశాలలో కేవలం 45 రోజుల్లోనే సినిమా చిత్రీకరణ పూర్తి చేస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా AP film federation president Bhupathiraju Srinivas మరియు సీనియర్ నటులు జీవీఎంసీ 40 వార్డ్ కార్పొరేటర్ గుండుపు నాగేశ్వరరావు నటీనటులు చేతుల మీదుగా పూజా కార్యక్రమాలు లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం AP film federation president Bhupathiraju Srinivas మాట్లాడుతూ సినిమా చిత్రీకరణకు విశాఖ అందమైన సిటీ అని, వివిధ రాష్ట్రాలు దాటి మరీ ఇక్కడికి వచ్చి సిటీ అందాలను చిత్రీకరిస్తుంటే మన నటీనటులు అవకాశాల కోసం, షూటింగుల కోసం ప్రపంచ దేశాలు తిరుగుతున్నారని ఆవేదన వ్యక్తం పరిచారు. ఒకసారి విశాఖలో సుందరమైన నగరాలను చూడండి, వాటిని చిత్రీకరించండి అని ఆయన అన్నారు. ఇలా చేయడం వల్ల స్థానిక కళాకారులకు ఉపాధి పెరుగుతుందని మరియు చిత్రం చిత్రీకరణకు ఉపయోగించే బడ్జెట్ కూడా మన చేతిలోనే ఉంటుందని ఆయన అన్నారు.
మీట్ పెట్టి మీకు అందరికీ చెప్పడం జరిగింది. అయితే ఆడిషన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి టాలెంట్ ఉన్న పర్సన్స్ అందరినీ సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ మంత్ మేము షూటింగ్ ముందుకు వెళ్ళబోతున్నాం. ఆర్జీ క్రియేషన్స్ బ్యానర్లో ప్రొడక్షన్ నెంబర్ 1 షూటింగ్ మొత్తం విశాఖపట్నంలోనే జరుగుతుంది. రెల్లివీధి, జాలారిపేట, యారాడ ఎటువంటి ప్రదేశాల్లోనే జరుగుతుంది. గాజువాకలోనే ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. ఓన్లీ 45 డేస్లోనే ఈ షూటింగ్ మొత్తం కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఎటువంటి రికమెండేషన్లు లేకుండా కేవలం టాలెంట్ను మాత్రమే ఆధారంగా చేసుకొని అందరు నూతన నటీనటుల్ని సెలెక్ట్ చేయడం జరిగింది. సో ఏంటంటే వాళ్ళకున్న ప్రతిభను వాళ్ళు చూపించారు. ఇక ముందు ఏంటంటే నెక్స్ట్ మంత్ 18th 19th కల్లా సినిమా షూటింగ్ స్టార్ట్ చేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆర్జీ క్రియేషన్స్ డైరెక్టర్ అయినటువంటి రాము గారు సారథ్యంలో ఆ యొక్క కథ తాలూకా విషయాలని ఆయన మీకు చెప్పారు. వారికి ముందుగా రాము గారికి, అలాగే ఆర్టిస్ట్ అయినటువంటి అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. మా ఏపీ ఫిలిం ఫెడరేషన్ ఆధ్వర్యంలో మరి ఇక్కడ పూజ చేసి ఇక్కడి నుంచే ప్రారంభోత్సవం చేయడం నాకు చాలా సంతోషకరమైన విషయం. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో చలనచిత్ర పరిశ్రమ విశాఖపట్నంలో అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో మరి మా ఫెడరేషన్ ముఖ్యంగా పనిచేస్తూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి కళాకారులందరినీ కూడా యూనిట్ చేసి ఇక్కడ విశాఖపట్నంలో హైదరాబాద్ ధీటుగా ఇక్కడ తయారు చేసే విధంగా మా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దానికి మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించి అని కోరుతూ ఉన్నాను. ఈ చిత్ర పరిశ్రమ, ఈ సినిమా రాము గారు ఏదైతే చేపడుతూ ఉన్నారో ఆ సినిమాకి మా ఫెడరేషన్ నుంచి పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం. అందరూ కూడా మా దగ్గర ఉన్నటువంటి 24 యూనిట్కి సంబంధించినటువంటి ఆర్టిస్టులు అందరికీ కూడా ఇందులో రాము గారిని భాగస్వాములు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుచు ఈ యొక్క టీం అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.